Hi friends, welcome to ufjchannel. Friends, మనకి ఛానల్లో డిఫెన్స్ అండ్ పారామిలిటరీ సెంట్రల్ సంబంధించినటువంటి ప్రతి ఒక్క జాబ్స్ అప్డేట్స్ అయితే తెలుసుకోవడం జరుగుతుంది. ఈ రోజు ఈ వీడియోలో డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే, మీరు కనుక సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ సాధిద్దాం అనుకుంటే ఇప్పుడే ఈ వీడియోని సేవ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ కూడా అయితే షేర్ చేయండి. ఫస్ట్ థింగ్, మనకి ఎస్ఎస్సి నుండి మనకి 2006 పోస్టులతోటి స్టెనోగ్రాఫర్ నోటిఫికేషన్ అయితే వచ్చింది. దీనికి సంబంధించినటువంటి ప్రతిదీ స్టెప్ బై స్టెప్ డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. దీనికి సంబంధించిన కోచింగ్ కూడా మనకి యాప్ లో ఉంటుంది, మీరేం కంగారు పడకూడదు. అండ్ ఆఫ్లైన్ కావాలంటే మనకి యూఎఫ్జే కోచింగ్ సెంటర్ నల్గొండలో ఉండడం జరిగింది. డీటెయిల్స్ అన్ని తెలుసుకున్న తర్వాత మీరు ఎలిజిబుల్ ఉంటే అప్పుడు మీరు అయితే డిసైడ్ అవ్వండి. లేట్ చేయకుండా అయితే స్టార్ట్ చేసేద్దాం. Let's begin our episode. ముందుగా ఫ్రెండ్స్, మీ ఫోన్ లో కానీ పీసీలో కానీ క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేశాక ఇక్కడ మీకు SSC Stenographer 2006 పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే ఉంటుంది. దీనిపైన మనం క్లిక్ అయితే చేద్దాం. ఇలా చేశాక మనం పైకి అయితే స్క్రోల్ చేస్తే మనకి ఇక్కడ ఫుల్ డీటెయిల్స్ అయితే ఉంటాయి. ఒకసారి అయితే చూడండి. ఫస్ట్ థింగ్, మనకి ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి మనకి ఏంటంటే జూలై 26 కి మనకి స్టార్ట్ అయింది. అండ్ లాస్ట్ డేట్ వచ్చేసి మనకి 17th August కి అయితే ఉండడం జరుగుతుంది. దీని యొక్క పేమెంట్ వచ్చేసి మనం 18th date వరకు కూడా చేసుకోవచ్చు. ఇది ఏమైనా మిస్టేక్ చేసినట్లయితే అప్లికేషన్ చేశాక 27th 28th August వరకు మనకి ఇక్కడ అయితే అవకాశం అయితే ఉండడం జరిగింది. అప్పుడు మనం ఎడిట్ చేసుకునే అవకాశం ఉంది. అండ్ అడ్మిట్ కార్డ్స్ వచ్చేసి మనకి అక్టోబర్ లో అయితే వస్తాయి. ఎగ్జామినేషన్ డేట్ వచ్చేసి అక్టోబర్ అండ్ నవంబర్ లో ఉంటుందని ఇక్కడ మనకి క్లియర్ గా మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఓకే, క్లియర్ కదా. సో అప్లికేషన్ ఫీజు వచ్చేసి జనరల్ గానీ ఓబీసీ గానీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి వచ్చేసి 100 రూపీస్ ఫీజు ఉంటుంది. అండ్ ఎస్సీ ఎస్టీ కానీ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరికైనా కానీ ఎటువంటి ఫీజు అయితే ఉండదు అన్నట్టు. ఓకే, క్లియర్. ఏజ్ లిమిట్ వచ్చేసి 1 August 2004 date of birth వరకు, అంటే అప్పటి వరకు ఆ డేట్ వరకు మనము స్టార్టింగ్ ఏజ్ వచ్చేసి మనకి ఏదైతే గ్రేడ్ సికి అవుతున్నామో 18 నుండి 30 ఇయర్స్ వరకు చూసుకోవాలి starting ending age. Grade D వాళ్ళకి వచ్చేసి మనకి 18 నుండి 27 ఇయర్స్ వరకు అయితే చూసుకోవచ్చు. ఒక స్పెసిఫిక్ డేట్ ఆఫ్ బర్త్ కావాలనుకుంటే గ్రేడ్ సి వాళ్ళకి 2 August 1994 నుండి 1 August 2006 date of birth మధ్యలో ఉన్నవారు అప్లికేషన్ తీసుకోవచ్చు. అడిషనల్ గా మనకి ఏ కేటగిరీ అంటే ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది అన్నట్టు. ఇక్కడ మళ్ళీ గ్రేడ్ డి వాళ్ళకు వచ్చేసి 2 August 1997 నుండి 1 August 2006 date of birth మిడిల్లో ఉన్నవారు దీనికి అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ రిలాక్సేషన్ కూడా చూసుకోవచ్చు. ఇక వెళ్తే క్వాలిఫికేషన్ విషయానికి వచ్చేసి మనం ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన ప్రతి ఒక్క గ్రూప్ వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ టెస్ట్ అయితే ఉండడం జరుగుతుంది. ఆ టెస్ట్ గురించి కూడా మనం డిస్కస్ చేద్దాం. ఇక్కడ గ్రేడ్ సి గ్రేడ్ డి కి వేకెన్సీ ఇక్కడ డివైడ్ చేస్తూ మనకు నోటిఫికేషన్ ఇవ్వలేదు కాబట్టి మనం తర్వాత డిస్కస్ చేద్దాం. దీని యొక్క సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది అని అంటే, ఫస్ట్ మనకి సిబిటి ఎగ్జామినేషన్ ఉంటుంది. అది పాస్ అయిన వాళ్ళకి మనకి స్కిల్ టెస్ట్ ఉంటుంది. స్కిల్ టెస్ట్ ఏమేమి ఉంటాయి చెప్దాము. అండ్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే ఉండడం జరుగుతుంది. సిబిటి ఎగ్జామినేషన్ ఫస్ట్ కనుక మనకి ఇక్కడ ఏమేమి సబ్జెక్ట్స్ ఉంటాయంటే రీజనింగ్ ఉంటుంది, 50 క్వశ్చన్స్ ఉంటాయి, 50 మార్క్స్ ఉంటుంది. జనరల్ అవేర్నెస్ 50 క్వశ్చన్స్ 50 మార్క్స్ ఉంటుంది. ఇంగ్లీష్ 100 క్వశ్చన్స్ 100 మార్క్స్ ఉంటుంది. టోటల్ గా 200 క్వశ్చన్స్ 200 మార్క్స్ ఉంటుంది. టోటల్ మనకి 2 అవర్స్ అయితే టైం అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు అది ఒకసారి గమనించండి.
ఇక్కడ టైం డ్యూరేషన్ 2 అవర్స్ అయితే మనకి నెగిటివ్ మార్కింగ్ అనేది 0.25 అయితే నెగిటివ్ మార్కింగ్ ఉంది. అది ఒకసారి కూడా ఫోకస్ చేయండి. ఇందాక మన స్కిల్ టెస్ట్ అని చెప్పాం కదా, అది వచ్చేసి ఏంటంటే ఇందులో గ్రేడ్ డి ఉంటది, గ్రేడ్ సి ఉంటది. గ్రేడ్ డి లో మనకి ఇంగ్లీష్ టైపింగ్ ఉంటది, గ్రేడ్ సి లో మనకి హిందీ టైపింగ్, ఇలా మనం ఇంగ్లీష్ హిందీ రెండు కూడా ఉంటాయి అన్నట్టు. సో గ్రేడ్ డి లో ఇంగ్లీష్ ఉంది, గ్రేడ్ డి లో హిందీ కూడా ఉంది. మరి దీనికి టైం ఎంత ఇస్తారు? డ్యూరేషన్ అనేది 50 మినిట్స్ ఇస్తారు. వీళ్ళకు హిందీ వాళ్ళకి 65 మినిట్స్ ఇస్తారు. గ్రేడ్ సిలో ఇంగ్లీష్ వాళ్ళకి 40 మినిట్స్ ఇస్తారు, హిందీ వాళ్ళకి 55 మినిట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మన గ్రేడ్ డి గ్రేడ్ సిలో మనం డిస్కస్ చేసుకోవచ్చు. ఒక అఫీషియల్ నోటిఫికేషన్ కావాలంటే ఇంకా మీకు క్లియర్ గా ఇంకేమైనా ఏదైనా పాయింట్స్ మిస్ అయినాయి తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ క్లిక్ చేసి అయితే చూసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్ లో కామెంట్లు అయితే పిన్ చేస్తాను. వాస్తవానికి మనకు కావాల్సిన ప్రతిదీ కూడా మనం ఇక్కడ డిస్కస్ చేసాం. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, అప్లికేషన్ స్టార్టింగ్ ఎప్పుడు, లాస్ట్ డేట్ ఎప్పుడు, ఏజ్ లిమిట్ ఎంత, సెలక్షన్ ప్రాసెస్ ఏంటి, అసలు ఏమేమి పెట్టి మనకి రిక్రూట్ చేసుకుంటారు, ప్రతిదీ కూడా మనం అయితే క్లియర్ గా చెప్పడం జరిగింది. ఇది మనకి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగంలో మనకి క్లర్క్ బేస్డ్ ఉద్యోగాల టైప్ లో ఉంటాయి అన్నట్టు. మనకి టైపింగ్ పరంగా ఇవైతే ఆఫీసులో ఉండడం జరుగుతుంది అన్నట్టు. ఇక్కడ మీరు క్లియర్ గా చూసుకోవచ్చు. మనకి ఏదైతే మినిస్ట్రీస్ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్స్ ఉంటాయి కదా, వీటిలో వేరియస్ గెజిటెడ్ నాన్ గెజిటెడ్ సంబంధించినటువంటి నాన్ గెజిటెడ్ అన్నట్టు, నాన్ గెజిటెడ్ సంబంధించినటువంటి వేకెన్సీస్ అన్నట్టు. కాబట్టి దీని గురించి క్లియర్ గా ఇంకా కావాలంటే కూడా చూసుకోవచ్చు. ఓకేనా? ప్రతి డీటెయిల్స్ మనం అయితే ఆల్మోస్ట్ అయితే డిస్కస్ చేసాం, అంతా కవర్ అయిపోయింది. ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఫర్దర్ గా దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేది కూడా మనకు ఛానల్లో అయితే మనం అయితే మెన్షన్ చేస్తాము. డైలీ ఇన్స్టాల్ కూడా ఫాలో అవ్వండి. ఓకేనా?
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా పూర్తి డీటెయిల్స్ ఇవే అన్నమాట. ఒక నోటిఫికేషన్ కి కావాల్సిన ప్రతి డీటెయిల్స్ మనం తెలుసుకున్నాం. మీరు కనుక ఎలిజిబుల్ ఉంటే ఇప్పుడే మనం యూఎఫ్జే యాప్ డౌన్లోడ్ చేసుకుని కోర్స్ అయితే తీసుకొని ఇప్పుడే మీరు 100% గెట్ అనే విధంగా మన యొక్క సిలబస్ ప్యాటర్న్ అంతా కూడా క్లియర్ గా ఉండడం జరుగుతుంది అన్నట్టు. ప్రతిదీ ముందే రెడీగా ఉంటాయి, టెస్ట్లు ఉంటాయి, ప్రతిదీ A to Z గా ఉంటాయి. ఓకేనా? Okay, thank you friends, thank for watching, all the best.